ఈరోజు మన పేదల గుండె చప్పుడు, పేదల పాలిట దేవుడిలాగా మరి ఉమ్మడి రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు ముఖ్యమంత్రిగా మరి వచ్చి పేద ప్రజలను ఆదుకొని ప్రతి అక్క చెల్లెలు ముఖంలో నవ్వు రావాలని, ప్రతి అక్క చెల్లెల జీవితాలు బాగుండాలని, ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకోవాలని, ప్రతి యువకుడు యువతి అందరూ కూడా వాళ్ళు సాధికారతలో ఉండాలని, మరి అన్ని రకాలుగా అన్ని వర్గాల్ని అన్ని సంఘాలని అందరినీ పేదలను అలరించి మరి అభివృద్ధి అంటే ఏంటో చూపించినటువంటి కీర్తిశేషులు మహానాయకులు మరి గౌరవ రాజశేఖర రెడ్డి గారి తాలూకా 15వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ధన్యవాదాలు అర్పిస్తూ మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు మరి వైఎస్ఆర్ పార్టీ మరి జగనన్న తాలూకా ఆలోచన మరి రాజశేఖర రెడ్డి గారి తాలూకా సంక్షేమం అభివృద్ధితోటి మరి ప్రారంభించినటువంటి స్థాపించినటువంటి పార్టీ. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ధన్యవాదాలు అర్పిస్తూ మరి ఇక్కడ ఉండేటువంటి హాస్పిటల్కి వచ్చాం. ప్రతి ఒక్క పేదవాళ్ళ తాలూకా వాళ్ళ కష్టాలు విన్నాం, వాళ్ళందరితో ఒకటి పాలు పంచుకొని వాళ్ళందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు కూడా చెప్పారు. మరి ఆరోగ్యశ్రీని తీసుకుని వచ్చి పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని అందించి జలయజ్ఞం చేసి ప్రతి ఒక్క రైతు కూడా సాగునీరు అందించాలి, ప్రతి ఒక్కరికి కూడా తాగునీరు అందించాలని కష్టపడి అపర భగీరథుడిగా పేరుగాంచారు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ధన్యవాదాలు అర్పిస్తూ మరి చాలా చక్కనైనటువంటి ఆయన పరిపాలన ఉమ్మడి రాష్ట్రం అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పటికీ రెండుసార్లు అప్పుడు ముఖ్యమంత్రిగా ప్రజలందరూ ఆయనకి హర్షధ్వానాలతో ఎన్నో విధాలుగా మరి రాజశేఖర రెడ్డి గారిని ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రాజశేఖర రెడ్డి గారి తాలూకా ఆలోచనలు ఆయన చేసినట్టు అభివృద్ధి కోసం తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం చూస్తే కూటమి ప్రభుత్వం 3 నెలలు కూడా అవుతుంది. మరి ఎక్కడ చూసినా కూడా ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేశారు. పేద ప్రజలకు అందవలసిన వైద్యం అందటం లేదు, పేద ప్రజలకు అందవలసినటువంటి హాస్పిటల్ ఉండేటువంటి మందులు లేవు. మరి ఎక్కడ కూడా ఆరోగ్యాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి సంక్షేమాన్ని అభివృద్ధిని పూర్తిగా అక్రమాలకి మరి అన్నిటికీ వాటిలో బిజీ ఉన్నారు. అంటే ఎంతసేపు కార్పొరేట్ బిజినెస్, మరి వాళ్ళకి అందినటువంటి ఏ విధంగా ప్రజల సొమ్మును దోచుకోవాలి, ప్రభుత్వ ఆస్తుల్ని దాచుకోవాలి అనేటువంటి విషయంలోనే ఉన్నారు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు సంక్షేమం, అభివృద్ధి, నీతి, నిజాయితీ, అభివృద్ధి, పేద ప్రజలకు ఎప్పుడు అండగా ఉండాలనే ఆలోచనతో మరి ఈరోజు ధన్యవాదాలు అర్పిస్తూ ప్రజల.